నేను ఒకటే చెప్పాను, ఏమన్నానంటే మా వ్యాపారం కంటికి నచ్చాలి, నోటికి నచ్చాలి, చెవులకి నచ్చాలి, వచ్చిన వాడిని ఆదరించాలి, నోటికి శుభ్రంగా తినాలి, కంటికి కూడా బాగోవాలి.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా biryani డే శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా biryani ప్రియులందరికీ కూడా biryani డే శుభాకాంక్షలు తెలియజేస్తున్న విష్ణుశ్రీ రెస్టారెంట్ తరపు నుంచి.
రోజూ biryani ఎలా తింటారు, బోరు కొట్టదా మీకు అంటూ ఓ సినిమాలో తన అనుచరులకు డాన్ వేసిన ప్రశ్న ఇది. రోజూ ఒకే biryani తినడమేంటి బాస్? ఒకసారి ఉలవచారి biryani, మరోసారి chicken biryani, ఇంకోసారి బావర్చీ biryani, లేదంటే ప్యారడైజ్ biryani తింటాం అని అనుచరుడు సెలవిస్తాడు. ఇది నిజమే మరి. రోజూ biryani పెట్టినా తినేవాళ్లు ఎంతోమంది. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఎన్నో వెరైటీలతో biryani పేరు చెబితేనే నోరూరుతుంది భోజన ప్రియులకు. బిర్యానీలో లెక్కలేనన్ని వెరైటీలున్నాయి. తెలుగు ప్రాంతాల్లో స్థానిక వంటకాలను వెనక్కు నెట్టి అగ్రస్థానంలో కూడా కూర్చుంది ఈ పర్షియన్ వంటకం. రోడ్డు పక్కన చిన్న చిన్న దుకాణాల్లో అమ్మే బిర్యానీల నుంచి మహానగరాల్లోని పెద్ద పెద్ద రెస్టారెంట్లలో వడ్డించే రకరకాల బిర్యానీలకు ఎనలేని డిమాండుంది. ఇంత ప్రఖ్యాతమైన వంటకానికి ఒక ప్రత్యేక రోజును కూడా ఏర్పాటు చేసి జూలై 7న అంతర్జాతీయ biryani దినోత్సవంగా జరుపుకుంటున్నారు. బాస్మతి, గిద్ద మసూరి, చిట్టి ముత్యాలు వంటి బియ్యంతో చేసే బిర్యానీలతో పాటు ఇప్పుడు చిరుధాన్యాలకు డిమాండ్ పెరగడంతో కొర్రలు, జొన్నలు, సామలు వంటి వాటితో తయారు చేస్తున్న బిర్యానీలకు సైతం ఆరోగ్య ప్రియులు ఎగబడుతున్నారు. biryani మాంసాహారులకే కాదు, శాకాహారులకు సైతం ప్రియమైన వంటకం. మసాలాలు, సుగంధ ద్రవ్యాలతో తయారు చేసే బిర్యానీకి ఫిదా కాని వారంటూ ఉండరు. ఒకప్పటితో పోల్చుకుంటే గడిచిన 5 ఏళ్లలో biryani తన రుచిని, రూపును మార్చుకుని జిహ్వా చాపల్యాన్ని తీరుస్తున్నాయి. శాకాహార, మాంసాహార బిర్యానీలు ఇప్పుడు ఎన్నో పుట్టుకొస్తున్నాయి. శాకాహారంలో vegetable biryani, mixed veg biryani, gongura biryani, పనస మొక్కల biryani, పనీర్ biryani వంటి రకాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇక మాంసాహారులకైతే చెప్పలేనన్ని రకాలు కోడి మాంసం, గుడ్డు, రొయ్యలు, చేపలు, పీతలు వంటి రకాలతో తయారు చేసే బిర్యానీలకు లెక్కే లేదు. Dum biryani, fry piece biryani, tandoori biryani, chicken tikka biryani, Mughlai biryani, joint biryani, boneless biryani, నాటుకోడి biryani ఇలా చెప్పుకుంటూ పోతే చికెన్లోనే పలు రకాల బిర్యానీలున్నాయి.
Mutton fry biryani, gongura mutton biryani, నల్లి గోష్ biryani, అన్ని రకాల నాన్ వెజ్లతో కలిపి తయారు చేసే మిక్స్డ్ బిర్యానీలకు కూడా మంచి డిమాండ్ ఉంది. చికెన్, మటన్, రొయ్య, పీత, ఎగ్, చేపతో చేసే మిక్స్డ్ biryani, నాటుకోడి, రొయ్యలు, మటన్ కీమా కలిపి చేసే మిక్స్డ్ biryani చెప్పుకుంటూ పోవాలే కానీ లెక్కలేనన్ని వెరైటీల్లో biryani దొరుకుతుంది. ఊరి పేర్లు, వండేవారి పేర్లతో కూడా biryani వెరైటీలు పాపులర్ అవుతున్నాయి. కోనసీమ ముఖద్వారం రావులపాలెంలో తయారు చేసే కుండ బిర్యానీకి ఉమ్మడి రాష్ట్రంలోనే పేరుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అయితే పందలపాక అప్పారావు ఫ్రై పీస్ biryani, అయినవిల్లి మండలం సిరిపల్లి మిక్సర్ biryani, అమలాపురం మండలం సమసన తాత biryani, ప్రత్తిపాడు మండలం ధర్మవరం చిట్టిముత్యాల biryani, కాట్రేనికోన మీసాలరాజు biryani వంటి వాటితో పాటు కాకి మాధవరావు, కొత్తపేట వెంకటరత్నం వంటి వారి పేర్లతోనూ బిర్యానీలు గుర్తింపు తెచ్చుకున్నాయి. ఇక అమలాపురం పట్టణంలోని విష్ణుశ్రీ లేయర్ ఫ్రై బిర్యానీకి ఫిదా కాని వారుండరు. వీటితో పాటు రాజుల దూకుడుపోతు biryani, గోదావరి రొయ్యల biryani, గోదావరి రుచులు, క్షత్రియ ఫుడ్స్, రాజమండ్రి biryani, భీమవరం రుచులు వంటి గోదావరి జిల్లాల పేర్లతో దొరికే biryani రుచులను హైదరాబాద్ వాసులు ఆస్వాదిస్తున్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా biryani డే శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా biryani ప్రియులందరికీ కూడా biryani డే శుభాకాంక్షలు తెలియజేస్తున్న విష్ణుశ్రీ రెస్టారెంట్ తరపు నుంచి. మరి ఈరోజు చూస్తున్నాం ఇక్కడ biryani డే మా విష్ణుశ్రీలో ఉన్న chicken dum biryani, హైదరాబాద్ బిర్యానీని, ఇది దమ్ biryani, హైదరాబాద్ దమ్ biryani కలుపుతుంటేనే మంచి సువాసనతో biryani స్మెల్ తో చూస్తుండగానే తినేయాలనిపించే అంత చక్కగా బిర్యానీని తయారు చేయడం జరిగింది. గోదావరి జిల్లాల్లో ఈ ఫ్రై పీస్ పలావ్ అనే biryani అని కూడా అక్కడ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పలావ్ రైస్ తో చికెన్ ఫ్రై పీస్ ఇస్తే చికెన్ ఫ్రై పీస్ biryani అని, మటన్ ఫ్రై ఇస్తే మటన్ ఫ్రై పీస్ biryani అని ఈ యొక్క ప్రాచుర్యంగా ఈ పులావ్ రైస్ నే ఫ్రై పీస్ biryani కింద కూడా వాడుతున్నాం. ఇది biryani, ఇది పులావ్ రైస్. ఈ పులావ్ రైస్ ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని రెస్టారెంట్ లో biryani కింద కూడా సర్వ్ చేయడం జరుగుతుంది.
ఇది biryani అనేది అన్ని దేశాల్లోనూ, అన్ని రాష్ట్రాల్లోనూ, అన్ని ఊళ్ళోనూ కూడా తయారవుద్ది. biryani అనేది ఏంటంటే దమ్ముతోటి తయారయ్యేది కాబట్టి వంట అనేది వేరు, biryani తయారు వేరు. దీని గురించి ఈ biryani అనేది మానవులు ఎక్కడైతే ఉన్నారో అక్కడల్లా biryani అనేది తయారవుతుంటుంది. దాని గురించి ఆ పేరు వచ్చింది biryani అనేది. సరే, బిర్యానీలో తయారు చేయటానికి కూడా అది ప్రజలకు నచ్చిన biryani కింద ఉండాలి. అప్పుడు దాన్ని జనం ఆదరిస్తారు. ఎలా ఉండాలంటే biryani అంటే కారం ఎక్కువ ఉండి ఏదో మసాలాలు ఎక్కువ వేసి తిన్న తర్వాత కొన్ని ప్రాబ్లం వచ్చి ఉంటాయి. ఈ మసాలాలు ఎక్కువ తగిలితే అవి ఏం కాకుండా జనానికి హానికరం జరగకుండా వాళ్ళ హెల్త్ కూడా బాగుండేటట్టు మనం తయారు చేస్తే అది మంచి పేరు వచ్చి దాన్ని జనం లైక్ చేస్తారు. అందుకని మాది కూడా ఆ స్థాయికి రావడం కారణం ఏంటంటే జనానికి నచ్చినట్టు మేము చేయటం, మా వర్కర్స్ కూడా ఆ టైపుగా తయారు చేయటం వల్ల మాకు ఇంటర్నేషనల్ అవార్డు కూడా ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. వాళ్ళు అడిగారు, ఇంతవరకు మీరు ఇంత పేరు తెచ్చుకున్నారేంటి అని అడిగితే మేము ఒకటే చెప్పాం, నేను ఒకటే చెప్పాను. ఏమన్నానంటే మా వ్యాపారం కంటికి నచ్చాలి, నోటికి నచ్చాలి, చెవులకి నచ్చాలి, వచ్చిన వాడిని ఆదరించాలి, నోటికి శుభ్రంగా తినాలి, కంటికి కూడా బాగోవాలి. అందుకని ఈ వ్యాపారానికి మా జనం, మా వర్కర్స్ ఆ రకంగా తయారు చేసుకుంటూ వచ్చారు కాబట్టి నాకు ఇంతవరకు ఛాన్స్ రాగలటం కారణం biryani మీద అది కారణం.
అంటే కష్టపడేది, పెట్టుబడి పెట్టేది.
ఆదరణ చాలా బాగుంది. చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు అక్కడికి.
ఓకే.
హైదరాబాద్ విష్ణుశ్రీ biryani అంటే మాకు ఏమీ తెలియకుండా అక్కడ పేరుని బట్టి వ్యాపారం జరుగుతుంది. అది విష్ణుశ్రీ అనేది పేరుని బట్టి biryani కూడా అక్కడ కూడా బాగా హైలైట్ అయింది, బాగుందండి.
అంటే అసలు ఏంటంటే అసలు బిర్యానీకి ఎందుకు అంత జనాలు ఆకర్షణ అవుతారు?
అంటే అండి మన పాళ్ళు ఏంటంటే అండి, biryani కదా అని ఏదో గుమ్మగుమ్మలాడేటట్టు అయ్యేసి ఇయ్యేసి తయారు చేయరు మన వాళ్ళు. ఇంత లవంగాలు వేయాలి, ఇంత యాలక్కాయలు వేయాలి, ఇంత దాల్చిన చెక్క వేయాలి. అది జనం తిన్నా కూడా వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండటం వల్ల అది మనకి జనం ఆదరిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఏదో స్మెల్ వచ్చేసి వాసనలు వచ్చేసి తిన్న తర్వాత వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి మనం చేయరు. మనం అది మటన్ ఉందంటే ఇక్కడికి వచ్చి కొట్టాలి, మటన్ తీసుకొచ్చి ఇక్కడే చెయ్యాలి. కోడి ఉందంటే ఇక్కడే జపా చేసి ఇక్కడే దాన్ని వడ్డించి దాన్ని ఇక్కడే తయారు చేయాలి. అంతేగాని వాళ్ళ మాంసాలు తూయించుకునే పరిస్థితి మాకు లేదు.
జఫా కంపల్సరీ చేస్తారండి?
జపా చేసి జపా చేస్తారు, డైరెక్ట్గా చేసి డైరెక్ట్గా చేస్తారు.
ఓకే.
అంటే ఏం చేతంటే వాళ్ళకి కోళ్ళు తేటంలోనూ వాటిలోనూ కొన్ని నలిగిపోయి చచ్చిపోతాయి. ఆ చచ్చిపోయిన కోళ్ళు రేటు తక్కువకి ఇచ్చేస్తారు వాళ్ళు. 100 రూపాయలు ఉన్నది 25 రూపాయలకైనా వస్తుంది కదా అని వీళ్ళు కొనుక్కుంటారు.
ఓకే. ఓకే.
దాన్ని స్వార్థపరులు. వాడేమో పోన్లే 25కైనా వస్తుంది కదా అని ఆడమ్ముకుంటాడు.
అంటే ఎన్ని రకాల బిర్యానీలు చేస్తాడు మనం? అంటే అలా మొత్తం టోటల్‌గా మన విష్ణుశ్రీలో ఎన్ని రకాల బిర్యానీలు చేస్తాం మొత్తం?
మొత్తం మొగలాయి చాలా రకాలు ఉన్నాయండి.
మీ జ్ఞాపకం ఉన్నట్టు చెప్పండి.
మొగలాయి biryani ఉంది, chicken dum biryani ఉంది, ఫ్రై biryani ఉంది, చాలా చాలా రకరకాల బిర్యానీలు మనం తయారు చేయొచ్చు.
అంటే జనరల్‌గా వచ్చినోళ్ళు చెప్తుంటారండి మీతోని అసలు ఎందుకొచ్చారు? ఏంటి? అలాగా కనుక్కుంటే ఏమంటారండి వాళ్ళు వచ్చినోళ్ళు?
చెప్తారండి. మేము పలానా చోట నుంచి వచ్చాం అని కూడా చెప్తారు.
హ్మ్.
మేము మా వాళ్ళు చెప్పారు, మేము మా వాళ్ళు amalapuram వెళ్తుంటే మీరు పలానా హోటల్కి వెళ్ళండి, ఎవరు biryani తినరండి అని కూడా చెప్పి పంపించారని కూడా చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
మేము దాన్ని అలాగ అంత దూరం నుంచి వచ్చి ఆ పేరుని కాపాడుకోవడం గురించే మేము ఎక్కువ కష్టపడతాం, ఎక్కువ ఆలోచిస్తాం.
ఓకే. హ్మ్.
ఇంకా అదే నేను అన్నాను కదండి, మా వ్యాపారానికి కంటికి నచ్చాలంటే వచ్చిన ఇక్కడ ప్లేస్ బాగోవాలి, వాడికి నీట్గా ఉందా లేదని చూసుకోవాలి, చెవులంటే ఆదరాభిమానం ఎలా ఉందనేది, పలకరింపులు ఎలా ఉన్నాయనేది చూసుకోవాలి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చెవులంబడ నోటంబడ మేము ఇచ్చే పదార్థం వాళ్ళకి నచ్చాలి.
అవును. నచ్చాలి.
ఈ మూడు కూడా మేము పోషించాం కాబట్టి మా వర్కర్స్ పోషించిన, మా మేము పోషించిన, మేము పెట్టిన అమలు చేసినందుకు వాళ్ళకి నేను ప్రత్యేకమైన అభిమానం చూపిస్తుంటాను నేను వర్కర్స్కి.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలంటే ఇంత పేరు రావడం కారణం వాళ్ళే.
ఆళ్ళు బాగానే ఉంది.
నా ఆశయాలు ఉన్నాయి, ఆశయాలు ఉన్నా అమలు చేసేవాళ్ళు వాళ్ళే కదా. మరి నేను ఒక్కడిని చేయలేను కదండి.
అవును. అవునవును.
అందుకని వాళ్ళ మీద కూడా నాకు ఇంట్రెస్ట్, నాకు ప్రేమ అభిమానాలు ఉంటే వాళ్ళు కూడా ఓ ఓనర్ అయి ఉండి కూడా ఇంత ఇలాగా ప్రేమగా చూస్తున్నాడని కూడా నా దగ్గర తరతర ఎన్నో తరాలు ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేసిన వర్కర్స్ ఉన్నారు.
అంటే ప్రతి ప్రతి ఊరికి, ప్రతి ప్లేస్‌కి కూడా ఒకళ్ళ వల్ల పేరొస్తది.
ఏమంటే ఒక్కో ప్లేస్లకు ఒక్కొక్కళ్ళ వల్ల వస్తుంది.
అవునండి.
ఏమండి అది మాకు వచ్చినందుకు, మా కోనసీమ మా హోటల్లో మా వ్యవహారంగా వచ్చినందుకు మేము సంతోషం.
అవునండి.
దాన్ని కాపాడుకోవడానికి ఎక్కువ కృషి చేస్తుంటాం.
అవును.
మాకు జనం ఇచ్చిన సర్టిఫికేట్ని కాపాడుకోవాలి, జనం ఇచ్చిన అభిమానాన్ని మేము దాన్ని జాగ్రత్త చేసుకోవాలనే ఉద్దేశం మీదే ఎక్కువ కష్టపడతాం, ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటాం. అది.